విశ్వకర్మ జయంతిని గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU గారి సూచనల మేరకు అన్ని జిల్లా కేంద్రంలో కూడా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ భవిష్యత్ తరానికి కూడా మన సంప్రదాయాన్ని కొనసాగిస్తూ రాళ్లల్లో కూడా దేవుని సృష్టించినటువంటి విశ్వకర్మ యొక్క వారసుల్ని అందరినీ కూడా అభినందిస్తూ వారు అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఈ విశ్వానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఒకసారి మనము గుర్తించుకోవాలన్నటువంటి బాధ్యతని ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి MODI గారు కూడా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కార్యక్రమాన్ని తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ట్రైనింగ్స్ అన్ని చోట్ల ఇస్తూ వీలైనంత వరకు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్ని బయట తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక ఉత్తమమైనటువంటి సాంకేతిక నిపుణులుగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు దేశవ్యాప్తంగా చేపట్టడం జరుగుతూ ఉంది. ఒకటే మనం అందరూ కోరుకుందాం, విశ్వకర్మ జయంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఆ మహానుభావుడు ఆ భగవంతుని యొక్క లీలల ద్వారా ఈరోజు మనం అందరూ కూడా ఒక బహుముఖ ప్రజ్ఞశాలుగా మారేటువంటి ఒక అవకాశాన్ని మన దేశానికి వారు చూపించారు మార్గము. ఆ మార్గంలో మనమందరూ కూడా ప్రోత్సాహిస్తూ కళాకారులు గౌరవిస్తూ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తూ అన్ని రకాల ఆర్థిక సహాయాన్ని అందించే దిశగా ఈరోజు విశ్వకర్మ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ ద్వారా అనేక మందికి తోడ్పాటు ఇచ్చేటువంటి కుటీర పరిశ్రమలు కావచ్చు, పనిముట్లు కావచ్చు, వాళ్ళకి ఆర్థికమైనటువంటి సహాయాన్ని అందిస్తూ వాళ్ళల్లో కూడా ఉన్నటువంటి సృజనాత్మకతని బయట తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక మంచి సమాజంలో ఉత్తమమైనటువంటి విలువలు కలిగినటువంటి వారిగా తయారు చేయడానికి.
అందరికీ నమస్కారం. I wish everyone in the Anantapur district very happy Vishwakarma Jayanti. May this may Lord Vishwakarma bless all the creators, all the engineers and everybody who works for the society's progress, uh, a better year coming forward. Uh, with these words, uh, I hope uh, this whole new coming year will be better for the whole uh, district, state and the nation. Uh, thank you. Thank you, అందరికీ.